హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. ఈ ఫిబ్రవరి 9 అమావాస్య తిథి కొన్ని రాసుల వారికి ఉత్తమ ఫలితాలు వస్తాయి, మరికొన్ని రాసుల వారికి అత్యుత్తమ ఫలితాలు, ఇంకొన్ని రాసుల వారికి అననుకూల ఫలితాలు వస్తాయి. అయితే తులా రాశి వారి జాతకులకు ఈ ఫిబ్రవరి 9 అమావాస్య అమోఘంగా ఉండబోతుంది. అద్భుతవంతమైన ఫలితాలు కలగబోతూ ఉన్నాయి. అయితే ఎంత అద్భుతవంతంగా ఉన్నప్పటికీ కూడాను చిన్న చిన్న నెగటివ్ ఫలితాలు ఖచ్చితంగా వస్తాయి. అయితే ఆ నెగటివ్ ఫలితాల నుంచి తప్పించుకుని అదృష్ట దిశగా అడుగులు వేయడానికి, అవకాశాలు మధ్యలో ఆగిపోకుండా అవకాశాలు అందిపుచ్చుకుని ముందుకు సాగడానికి తులారాశి వారి జాతకులు ఈ ఫిబ్రవరి 9 మౌని అమావాస్య తిథి నాడు కేవలం ఒకే ఒక నిమ్మకాయతో ఈ చిన్న పరిహారం చేయాల్సిందే. ఇది పరిహార శాస్త్రమే చెప్తున్న పరిహారం. పరిహారాలు మనం ఎందుకు పాటిస్తామంటే మన మీద ఉన్న నరదృష్టి తొలగిపోవడానికి. నరదృష్టి ఉన్నంతకాలం ఏ పని చేసినా ముందుకు సాగలేమండి. నరదృష్టి ఉంటే గనక మనకి అన్ని ఇబ్బందులే, చికాకులు, కలహాలు, కుటుంబంలో అస్సలు ఇబ్బందులు అనేవే లేకపోయినా కూడా నరదిష్టి ఉంటే గనక ఎన్నో రకాల ఇబ్బందులు వస్తాయి, అపార్థాలు వస్తాయి. మనకు తెలియకుండానే మనము నోరు పారేసుకోవడమో, మాట విడిచేయడమో ఇలాంటివి ఎన్నో జరుగుతాయి. మనల్ని అన్ని రకాలుగా నరదిష్టి కృంగతీస్తుంది. అయితే ఈ నరదిష్టిని తొలగించుకుని ఆ ఏర్పడబోయే చెడు ఫలితాల నుంచి గట్టెక్కాలి అంటే గనక తులా రాశి వారి జాతకులు నిమ్మకాయతో ఈ పరిహారం చేయాల్సిందే. పరిహార శాస్త్రం చెప్పిన ఈ పరిహారం పాటించి మీకు ఏర్పడబోయే నెగటివ్ ఫలితాల నుంచి ఎలా తప్పించుకోవాలో, ఈ పరిహారాన్ని ఎలా, ఎటువంటి నియమ నిబంధనలు పాటించి చేయాలో ఇప్పుడు మనం ఈ వీడియోలో సంపూర్ణంగా సవివరంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. అంతకంటే ముందు ఫ్రెండ్స్, వీడియోని పూర్తిగా చూసేయండి. అప్పుడే మేం ఏం చెప్పబోతున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. వీడియో గనక మీకు నచ్చినట్లయితే గనక లైక్ చేయండి. మీ లైక్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్ గా ఉంటుంది. ఇక మనం ఏ మాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలోకి వచ్చేద్దాము. తులారాశి వారి జాతకులు చాలా నేర్పరులు, ఎక్కువగా ఎదుటి వారిని ఆకర్షిస్తూ ఉంటారు. ఇదే మీకు నరదిష్టి తగిలేలాగా చేస్తుంది. అదేంటి ఎదుటి వారిని ఆకర్షించడం, నరదిష్టి కలగడం అంటే గనక ఈ తులారాశి వారి జాతకులు ఎప్పుడూ కూడా నిర్ణయాలు సరిగ్గా తీసుకుంటారు. భవిష్యత్తులో ముందుకు అడుగులు వేస్తూ ఉంటారు. ఇలా అడుగులు ముందుకు వేస్తూ జీవితంలో ముందుకు సాగిపోతూ ఉంటే ఎదుటి వారి దిష్టి, పొరుగింటి వారు, ఇరిగింటి వారు, మన బంధుమిత్రులు కూడా దిష్టి పెడుతూ ఉంటారు. ఈ యొక్క దిష్టి తగిలితే ఏమవుతుందో మీకు తెలుసా? నరుడి దిష్టికి నల్ల రాళ్లు కూడా బద్దలైపోతాయి. అయితే అలా దృష్టి ఉంటే గనక చేసే పనిలో ఎదుగుదల ఉండదు. ఒక మెట్టు పైకి ఎక్కుదాము అనుకున్నప్పుడల్లా ఎవరో కిందకి లాగేసినట్లుగా 4 మెట్లు కిందకి పడిపోతాము. తులారాశి వారి జాతకులు నరదిష్టి ఎక్కువగా కలుగుతుంది. మీకు నరదిష్టిని పోగొట్టుకోవడానికి ఇలాంటి అమావాస్యలు చాలా వరకు కూడా ఉపయుక్తంగా ఉంటాయి. అయితే అమావాస్యలు అన్నీ కూడా మనం పరిహారాలు చేస్తాము, కానీ విశిష్టవంతమైన అమావాస్యలు చాలా తక్కువగా ఉంటాయి. ఈ పుష్య మాసంలో రాబోతున్న మౌని అమావాస్య విశిష్టతతో కూడుకున్న 100 సంవత్సరాల తర్వాత వస్తున్న అతి శక్తివంతమైన పరమ పవిత్రమైన అమావాస్య. తులారాశి వారి జాతకులు ఈ రోజున ఏ చిన్న పరిహారం చేసినా ఇట్టే ఫలితాలు వస్తాయి. ఫలితాలు చూసి ఆశ్చర్యపోతాము. వెను వెంటనే సెకండ్స్ లోనే మీ మీద నుండి ఏదో దిగిపోయినట్లుగా, మనసు భారం తగ్గిపోయినట్లుగా, ఎంతో ప్రశాంతంగా ఉన్నట్లుగా ఖచ్చితంగా ఆ ఫీలింగ్ మనకి కలుగుతుంది. అయితే ఈ పరిహారం ఏమిటంటే గనక కేవలం ఒక నిమ్మకాయతో చేయాల్సిన పరిహారం. పరిహారం చేయమన్నాం కదా అని చెప్పి బయటకు వెళ్లి డబ్బులు ఖర్చు పెట్టి పరిహారం చేయించుకోవాల్సిన అవసరం లేదండి. మనం బయటకు వెళ్లి డబ్బులు ఖర్చు పెట్టి పరిహారం చేయించుకున్నా దానికి ఫలితం దక్కొచ్చు, దక్కకపోవచ్చు. కానీ మనం ఇంట్లోనే మన స్వహస్తాలతో లేదా మనం మంచి కోరుకునే మన ఇంటి పెద్దవారితో ఈ పరిహారం చేయించుకుంటే గనక దిష్టి దోషం చేత్తో తీసేసినట్లుగా తొలగిపోతుంది. తులారాశి వారి జాతకులు నిజాయితీ, నిరాడంబరత కలిగిన వ్యక్తులు, ఎదుటి వారికి సాయం చేయాలి అనే గొప్ప గుణం ఉన్న వ్యక్తులు, మంచి మనస్తత్వం కలిగిన వారు. తద్వారా శత్రువులు అనేక మంది పుట్టుకొస్తారు. మంచితనంతో మంచిగా ఉంటే గనక శత్రువులు ఎక్కువగా కలుగుతారు. ఆ శత్రువులు మనల్ని ఎన్నో రకాలుగా ఇబ్బందులు పెట్టే ప్రయత్నము చేస్తారు. అయితే ఈ ఫిబ్రవరి 9 అమావాస్య అలాంటి ఇబ్బందులు అన్నింటికీ చెక్ పెడుతూ మనం ఈ పరిహారం చేస్తే గనక ఖచ్చితంగా మీ జీవితం బాగుంటుంది, జీవితం బంగారుమయం అవుతుంది, అవకాశాలు ఎక్కువగా మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తాయి. కాబట్టి తులారాశి వారి జాతకులు ఒకే ఒక నిమ్మకాయ, తేలికపాటి పరిహారం, ఖర్చు పెట్టాల్సిన అవసరం కూడా లేదు. ఈ అమావాస్య తిథి నాడు తులారాశి వారి జాతకులు రాత్రి 7 గంటలు దాటాక ఈ పరిహారం చేయాల్సి ఉంటుంది. ఒక నిమ్మకాయను తీసుకోండి, ఎడమ చేతిలో పట్టుకోండి. మీ తల చుట్టూరా కూడా అపసవ్య దిశ నుంచి 7 సార్లు, సవ్య దిశ నుంచి 7 సార్లు తిప్పుకోవాల్సి ఉంటుంది. ఒకవేళ మీకు కుదరడం లేదు అంటే గనక మీ ఇంట్లో పెద్దవారితో అయినా సరే ఇలా దిష్టి తీయించుకోండి. 7 సార్లు అపసవ్య దిశలో, 7 సార్లు సవ్య దిశలో నిమ్మకాయను తిప్పుకోవాల్సి ఉంటుంది. ఆ తర్వాత పెద్దవారితో తీయించుకున్నా మీరు తీయించుకున్నా కూడాను అలా మనం పరిహారం చేశాక నిమ్మకాయను 2 ముక్కలుగా కట్ చేయండి. కట్ చేసిన తర్వాత ఆ 2 నిమ్మకాయలు అంటే సగం ముక్క సగం ముక్క అయినటువంటి ఆ 2 నిమ్మకాయ బద్దల మీద చిటికెడు పసుపు, చిటికెడు కుంకుమను వేసుకోండి. ఆ తర్వాత రెండు చేతులతో కుడి చెయ్యి ఎడమ చేతితో ఆ రెండు ముక్కలను పట్టుకోవాల్సి ఉంటుంది. ఇక ఒక రహస్య ప్రదేశానికి రండి. అంటే ఎవ్వరికీ తెలియకుండా ఒక రహస్య ప్రదేశం, అంటే మీరు ఎవ్వరికీ కనిపించకుండా ఉండే ప్రదేశం. అక్కడికి వచ్చిన తర్వాత ఎడమ చేతిలో ఉన్న నిమ్మకాయను కుడి చేతిలో ఉన్న నిమ్మకాయను అలాగే పట్టుకుని మీ యొక్క సంకల్పాన్ని చెప్పుకోండి. అది మీ ఇబ్బంది కావచ్చు, లేకపోతే కోరికలు కావచ్చు, ఏదైనా సమస్యతో బాధపడుతూ ఉన్న కుటుంబ సమస్య అయినా ఏదైనా కూడా మీ యొక్క సంకల్పాన్ని చెప్పుకోండి. కోరికలు నెరవేరాలని, ఇబ్బందుల నుంచి బయటపడాలని, రాబోతున్న చెడు పరిస్థితులు, గడ్డు పరిస్థితుల నుంచి మమ్మల్ని బయట పడేయి తల్లి అంటూ మీ ఇష్టదైవం కావచ్చు, కులదైవం కావచ్చు, నమ్మకంతో విశ్వాసంతో ఈ పరిహారం చేయండి. ఖచ్చితంగా ఫలితం వస్తుంది. ఇక ఎడమ చేతిలో పట్టుకున్న ఆ నిమ్మకాయ బద్దను కుడి వైపునకు విసిరేయండి. కుడి చేతిలో పట్టుకున్న నిమ్మకాయ బద్దను ఎడమ వైపునకు విసిరేయండి. అలా విసిరేసిన తర్వాత అంటే మనము వెనక్కి తిరిగి నుంచుని ఇలా విసిరేయాల్సి ఉంటుంది. అలా విసిరి వెనక్కి తిరిగి చూడకుండా ఇంటికి వచ్చేయండి. ఇక ఇంటికి వచ్చాక ఇంట్లోకి డైరెక్ట్ గా వెళ్లకూడదు. ఇంటి పరిసరాలకు చేరుకుని ఒకవేళ దుస్తులు మార్చుకునే వీలు ఉంటే గనక దుస్తులను మార్చేసుకుని అప్పుడు ఇంట్లోకి వెళ్ళండి. ఇలా చేస్తే గనక ఖచ్చితంగా దిగదూడిచినట్లుగా మీ మీద ఉన్న దిష్టి అంతా తొలగిపోతుంది. అమావాస్య తిథి చాలా శ్రేష్టవంతమైన తిథి. మనం చాలా వరకు అమావాస్య అంటే భయపడిపోతూ ఉంటాము. కానీ అమావాస్య తిథి చాలా శ్రేష్టవంతమైంది. మంచిని తెచ్చిపెట్టుకోవడానికి, చెడుని తొలగించుకోవడానికి ఈ రోజు చాలా ఉపయుక్తంగా ఉంటుంది. మన పూర్వీకులు పెద్దలు కూడా అమావాస్య తిథి వచ్చిందంటే చాలు చిన్నపిల్లలకు ఇప్పటికీ కూడా దిష్టి తీసే పరిహారాలు చేస్తూనే ఉంటారు. ప్రాంతాలను బట్టి దిష్టి పరిహారాలు ఉంటాయి. కొంతమంది నిమ్మకాయతో, ఎండుమిరపకాయలతో, కల్లు ఉప్పుతో ప్రాంతాన్ని బట్టి వివిధ రకాలుగా చేసినప్పటికీ కూడాను దిష్టి పరిహారం తప్పక చేస్తారు. ఇలా చేయడం ద్వారా మనం దిష్టిని సమూలంగా తీసేయొచ్చు. ఈ అమావాస్య తిథి నాడు తులారాశి వారి జాతకులు మీ మీద నరదిష్టి ఎక్కువగా ఉంటుంది. కావున ఈ పరిహారం చేయండి. అతి రహస్యంగా ఎవ్వరికీ చెప్పకుండా చెయ్యండి. అంత మంచి జరుగుతుంది. శుభం భూయాత్. ఫ్రెండ్స్, చూసారు కదా, ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే గనక లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ లో ఆల్ ట్యాప్ చేయడాన్ని మాత్రం అస్సలు మీరు మర్చిపోవద్దు. Thank you.